చీమలు ఓ నిండు ప్రాణాన్ని మింగాయి. ఓ మహిళను ఆత్మహత్య చేసుకునేలా చేసి ఓ బిడ్డకు తల్లిని లేకుండా చేశాయి. ఓ భర్త నుంచి భార్యను శాశ్వతంగా దూరం చేశాయి. అదేంటి, చీమలు మహిళను చంపడమేంటి, బిడ్డకు తల్లిని లేకుండా చేయడమేంటని ఆశ్చర్యపోతున్నారా? మీరు విన్నది నిజం. సంగారెడ్డి జిల్లాలోని పటాన్చెరు నియోజకవర్గంలో దారుణమైన ఘటన వెలుగులోకి వచ్చింది. I'm sorry, చీమలతో బతకడం నా వల్ల కావడం లేదంటూ ఓ మహిళ తన భర్తకు సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్య చేసుకోవడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇంతకీ చీమలతో ఆమెకున్న భయం ఏంటి? బతకలేనంత ఆత్మహత్య చేసుకునేలా చీమలు ఆమెను ఏం చేశాయి? ఇది తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఇక మనలో చాలా మందికి కొన్ని కొన్ని విషయాల్లో ఫోబియాలుంటాయి. కొందరు ఎత్తైన బిల్డింగ్ నుండి కిందికి చూడడానికి భయపడుతుంటారు. కొందరికి కుక్కలంటే చచ్చేంత భయం, కొందరికి పాములు బల్లులంటే భయం. అయితే ఇదే విధంగా ఓ వివాహితను చీమల భయం బలి తీసుకుంది. అనుక్షణం చీమలు వెంటాడుతున్నాయని నా వల్ల కాదంటూ వివాహిత ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటన వివరాల్లోకి వెళ్తే సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక్కడ షర్వా హోమ్స్ లో శ్రీకాంత్, చంద్రమోహన్, మనీషా దంపతులు నివాసం ఉంటున్నారు. ఈ జంటకు నాలుగేళ్ల కూతురు కూడా ఉంది. అయితే గత కొంతకాలంగా మనీషాకు చీమలంటే చాలా భయం. చీమలను చూస్తే వణికిపోయేది. దీంతో అది ఆమె కోసం పెద్దగా ఫోబియాగా మారిపోయేది. అనుక్షణం చీమలు తనను చుట్టేస్తున్నాయని, కాటేస్తున్నాయని తలుచుకొని బాధపడేది. ఇక మనీషా పరిస్థితి గమనించినటువంటి కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చూపించారు. అయినా ఆమెకి ఆ ఫోబియా ఏమాత్రం తగ్గలేదు. వీటి కారణంగా బిక్కుబిక్కుమంటూ గడిపేది. ఈ సమస్యను తనను వదలదని భావించింది. చావు ఒకటే పరిష్కారమని మనీషా నిర్ణయించుకుంది. దీంతో భర్త శ్రీకాంత్ డ్యూటీకి వెళ్లిన తర్వాత ఇంట్లో ఎవరు లేని సమయంలో ఇక మనీషా చీరతో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఇక శ్రీకాంత్ ఇంటికి వచ్చేసరికి మెయిన్ డోర్ లాక్ పెట్టి ఉంది. అనుమానం వచ్చి చుట్టుపక్కల వారిని సహాయంతో ఇంట్లోకి వెళ్లాడు. అప్పటికే చీరతో ఉరివేసుకుని భార్య మనీషా వేలాడుతూ కల్పించడంతో శ్రీకాంత్ షాక్ అయ్యాడు. స్థానికుల సహాయంతో భార్యని కిందికి దించాడు. ఆ రూమ్లో ఓ నోట్బుక్లో సూసైడ్ నోటు లభ్యమైంది. అందులో శ్రీవారు I'm sorry, చీమలతో బతకడం నా వల్ల కావడం లేదని, కూతుర్ని జాగ్రత్తగా అని అన్నవరం తిరుపతి ఎల్లమ్మ మొక్కులు తీర్చాలని కూడా రాసి ఉంది. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం పటాన్ చెరువు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతురాలి కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అమీన్పూర్ పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే చీమల ఫోబియా అనేది కేవలం మానసిక ఆందోళన మాత్రమేనని, దీంతో వాటిని చూసినప్పుడల్లా భయం పుడుతుందని, ఒకసారి తీవ్రమైనటువంటి డిప్రెషన్కు దారితీయవచ్చునని ఇక నిపుణులు అంటున్నారు. మనీషా ఇలా ఆత్మహత్యకు పాల్పడడంతో ఆమె తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు. స్థానికంగా ఈ ఘటన తీవ్ర చర్చనీయాంశంగా మారింది.